నువ్వు గుర్తించవా? ఆయన రాసిన రాజ్యాంగాన్ని గుర్తించవా? ఆయన స్మరణకు తెచ్చుకోవా? ఆయన అంటే లెక్క లేదా? ఆయన అంటే ఆయన ఐడియాలజీతో నువ్వు బయట బ్రతుకుతున్నావు కదా, సమాజంలో నువ్వు బ్రతుకుతున్నావంటే కేవలం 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 మీ తాత రాసిన అంబేద్కరే. ఆయన కులానికో మతానికో అంటకట్టొద్దు. ఆయన మనందరి వాడు. అందుకంటే ముఖ్యంగా స్త్రీలకు చాలా దగ్గర వాడు. స్త్రీలందరికీ తాత మీ తాత. మీ తాత వల్లే మీరందరూ ఈరోజు స్త్రీలందరూ కూడా స్వేచ్ఛ స్వతంత్రాలతో బయట రూల్ చేస్తున్నారు తెలుసా? చట్టసభల్లో, ఎగ్జామ్స్, మీకు పోస్టుల్లో, జాబ్స్లో, ఎక్కడైనా బిజినెస్లో, ఎక్కడైనా సరే కుటుంబంలో స్త్రీలు రూలు చేస్తున్నారంటే that is Ambedkar. ఈ విషయాన్ని గుర్తు తెచ్చుకోండి అమ్మా, తల్లుల్లారా, చెల్లుల్లారా, అక్కల్లారా, అక్కల్లారా, అమ్మల్లారా, గుర్తు తెచ్చుకోండి. అంబేద్కర్ని ఒకసారి తలుసుకోండి. ఒక్కసారి ఆ పేరు తెలిస్తే ఆటో.